హాయ్ అండి, అందరూ నమస్కారం. Tata ace supercarry వాహనాలకు కంటైనర్ బాక్సులు అందుబాటులో ఉన్నాయండి. మీ వాహనాలకున్న ట్రక్ బాడీలు తీసుకొని ఈ కంటైనర్ బాక్సు ఫిట్ చేసుకోవచ్చండి. అంతేకాకుండా ఈ కంటైనర్ బాక్సులు మొబైల్ క్యాంటీన్గా కూడా వాడుకోవచ్చండి. కస్టమర్ ఆర్డర్ మేరకు ఒక వాహనానికి ఈ విధంగా రెడీ చేస్తున్నామండి. దీనికి వాడిన పైపులు మొత్తం జింక్ పైపులు వాడామండి. ఫైనల్ వర్క్ కంప్లీట్ వర్క్ అయిపోయిందండి. ఫ్రంట్ వాటర్ ట్యాంక్ కోసం క్యాబిన్ పైన సెట్ చేసామండి. ఈ విధంగా మూడు వైపులా ఓపెన్ చేసుకోవచ్చండి. మీ వాహనాలకు కూడా ఈ విధంగా మొబైల్ క్యాంటీన్ బాక్స్ కావాలనుకుంటే ఆర్డర్ చెప్పినట్టయితే రెడీ చేసి పెడతామండి. ఈ అవకాశం ఓన్లీ Tata ace vehicle, supercarry అంతవరకే చేసుకునే అవకాశం ఉంటుందండి. దాంతో పాటుగా దీనికి కావాల్సిన పెయింటింగు, దాని మీద వినైల్ స్టిక్కరింగ్ కూడా కాంట్రాక్ట్లోనే మాట్లాడి చేసుకోవచ్చండి. ఈ విధంగా మీకు టోటల్ వరకు కాంట్రాక్ట్ కావాలనుకుంటే మీ ట్రక్ బాడీ ఫోటో పెట్టినట్టయితే టోటల్ ఎక్స్చేంజ్లో ఎంత అవుతుందో మీకు ఎస్టిమేషన్ చెప్తానండి. అమౌంట్ ఓకే అనుకున్నట్టయితే మీరు వెహికల్ తీసుకొస్తే 3 డేస్లో కంప్లీట్ వర్క్ చేసి ఇస్తామండి. పెయింటింగ్, స్టిక్కరింగ్ కావాలనుకుంటే అదో 3 డేస్ దాకా టైం తీసుకుంటాము. ఓకే అండి, బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి.